హలో అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? నా వీడియోస్ లైక్ చేసినందుకు, మీ అభిప్రాయాలు తెలియజేసినందుకు మీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. నేను చెప్తున్నాను కదా, ప్రతిరోజు ఒక కొత్త పొలిటికల్ కంటెంట్తో ఒక వీడియో చేస్తాను, అది తప్పకుండా అప్లోడ్ చేస్తాను. దయచేసి మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియజేసింది. ఇకపోతే 2019 ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు 151 సీట్లతో ఘన విజయం సాధించారు. ఆ తర్వాత టాలీవుడ్కి సంబంధించిన ఏ నిర్మాతలు కానీ హీరోలు కానీ ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక చిన్న గులాబ్ పువ్వు కానీ ఏదైనా ఒక చిన్న బొకే కానీ వచ్చి అభినందించిన వాళ్ళు, కంగ్రాచ్యులేట్ చేసిన వాళ్ళు ఎవరు లేరండి. కానీ వాళ్ళ సినిమాకు సంబంధించిన అవసరాలు వచ్చినప్పుడు మాత్రం ప్రతి వాడు పొలోమంటూ పరిగెత్తుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చారు. వాళ్ళకి సమస్యలు వచ్చారు, వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి వచ్చారు. ఇప్పుడు పాండమిక్ అనేది ఒకటి వచ్చిందండి. స్వతంత్ర భారతదేశంలో ముందు కానీ లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత కానీ ఇంతవరకు పాండమిక్ అనేది రాలేదండి. ఆ పాండమిక్లో ఖజానాలో డబ్బులన్నీ అయిపోయాయి. నిజంగా మన రాష్ట్రం తెలంగాణతో పోల్చుకుంటే మనం చాలా డబ్బులు తక్కువ ఉన్నాయి మన దగ్గర ఖజానాలు. అలాంటి టైంలో ఏ హీరో కూడా ఎవరు కూడా ఒక్క రూపాయి ఇచ్చింది లేదండి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు. ఆయన కలిసింది లేదు, ఆయన్ని కంగ్రాచులేట్ చేసింది లేదు. కరోనా టైంలో ఎవడో ఒక రూపాయి కూడా ఇచ్చింది లేదండి ఆంధ్రప్రదేశ్ ఖజానాకి, సీఎం రిలీఫ్ ఫండ్కి. అయితే వీళ్ళ అవసరాలు వచ్చేసరికి మాత్రం అందరూ వచ్చేసారు, అదంతా మనందరికి తెలిసిందే. అయితే మురళీమోహన్ అనే వ్యక్తి ఉన్నారండి. ఈ మురళీమోహన్ అనే వ్యక్తి టీడీపీకి ఆయన ఎంపీగా కూడా పనిచేశారు. టీడీపీ పార్టీ తరఫున రాజకీయాల్లో ఉన్నారు. 2014 నుంచి 19 వరకు ఉన్నారు. ఆ తర్వాత 19లో ఓడిపోయిన తర్వాత మనిషి మనోడు కనుమరుగైపోయాడు. అయితే వాళ్ళకి సంబంధించిన ఒక రోత ఛానల్ ఒకటి ఉందండి. ఆ ఛానల్లో కూర్చొని అతను జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ సినీ హీరోలట పైనుంచి ఊడిపడ్డారట, వాళ్ళు సెలబ్రిటీలు, పెద్ద పెద్ద సెలబ్రిటీలు, కోటీశ్వరులు, కోట్లు కోట్లు డబ్బున్న వాళ్ళు 50 మీటర్ల అవతల కారు ఆపినందుకు సెక్యూరిటీ ప్రోటోకాల్స్ అంటారండి. మురళీమోహన్ గారు మీకు తెలియదేమో, లేకపోతే తెలిసి కూడా ఇలాంటి నాటకాలు ఆడారో మీకు తెలియదు. కానీ ఒకసారి ఆయన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అవమానించారు మమ్మల్ని, హీరోలందరూ అవమానించారు, డబ్బున్న వాళ్ళందరూ కోటీశ్వరులు, సెలబ్రిటీలు, వాళ్ళందరూ నడుచుకుంటూ లోపలికి వచ్చారు. నడుచుకుంటూ రాకపోతే జగన్మోహన్ రెడ్డి బయటికి వెళ్ళి ఏమైనా ఈపు మీద ఎక్కించుకొని ఉప్పు అమ్మ ఉప్పు అన్నట్టు లోపల తీసుకొస్తాడా? కాదు కదా. సీఎంకి సెక్యూరిటీ ప్రోటోకాల్స్ ఉంటాయి, మీరు కార్లు బయట పెట్టారు. ఓకే, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళారు కదా, రేవంత్ రెడ్డి ఏమో బయట అందరినీ ప్లాస్టిక్ కుర్చీలో కూర్చోబెట్టి అందరు ఇలా చేతులు కట్టుకొని ఎస్ సార్ ఎస్ సార్ అని తల ఊపటం. రేవంత్ రెడ్డి ఏమో పెద్ద రాజుగారి చైర్లా ఒకటి వేసుకొని కాలు మీద కాలు వేసుకొని మాట్లాడతామంటే అన్ని నవరంధ్రాలు మూసుకొని కూర్చున్నాడు ఈ మురళీమోహన్.
ఆయన గురించి మాట్లాడండి సార్ అని చెప్పేసి వైసీపీ అభిమాని ఒకళ్ళు మురళీమోహన్ గారికి ఫోన్ చేశారండి. ఆయన ఎలా మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు, ఎలాంటి రియాక్షన్ ఇచ్చాడు అనేది ఒకసారి చూద్దాము. నేను మీకు ఆ వీడియో పెడతాను, ఒకసారి చూడండి.
నమస్తే సార్, నా పేరు మనోహర్ అండి.
ఆ,
సార్ చిన్న ఇదండి, మొన్న రేవంత్ రెడ్డి గారి దగ్గరికి నిర్మాతలంతా వెళ్ళారు కదా సార్.
ఆ.
వాటి మీద మీరు ఎక్కడన్నా ఇంటర్వ్యూ ఏమన్నా ఇచ్చారండి దాని మీద?
లేదే.
ఆహాహా. అంటే జగన్ గారి మీద అప్పుడు కొద్దిగా డిస్రెస్పెక్ట్ చేశారు అని చెప్పారు కదా.
ఆ?
జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు సరిగ్గా ట్రీట్ చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారి సినిమా వాళ్ళని అన్నారు కదా అప్పుడు.
అవును, అవునండి.
అంటే అది ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి గారు కూడా అసలు ఇల్ ట్రీట్ చేయటమే కదా సార్ అది.
నాకు అవన్నీ నాకు సంబంధం లేదండి. ఇప్పుడు సినిమాల్లో గురించి నేను పెద్దగా ఆలోచించట్లేదు, సినిమాల్లో లేను కూడా ఇప్పుడు.
కరెక్టేనండి, కానీ మీరు <clears throat> interviews మాత్రం ఇస్తానే ఉన్నారు కదండి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా.
వ్యతిరేకంగా అంటే ఉన్నాయి చెప్తాను, కానీ ఎప్పుడైనా నేను వ్యతిరేకంగానే ఆయన నా పార్టీ కదని లేనిపోయి నేను చెప్పను ఎప్పుడు కూడా.
అదే అలా కాదు సార్, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి మీద ఎందుకు మాట్లాడట్లేదు మరి? ఇప్పుడు
రేవంత్ రెడ్డి గారితో నేనేమా ఇది ఏం జరిగిందని ఆయన ఫిల్మ్
వాళ్ళు గార్డెన్లో కూర్చోబెట్టారు కదా సార్, తీసుకెళ్ళి లాన్లో కూర్చోబెట్టి మీటింగ్ పెట్టారు.
ఏమండి, నాకు అవన్నీ తెలియదు, నా బిజీల్లో నేనున్నాను, నన్ను I leave, please leave me, నాకు సంబంధం లేదు అవన్నీ.
okay అండి, ఓకే, సరే సరే.
చూశారు కదా, ఇది ఆయన రియాక్షన్. రేవంత్ రెడ్డి ఎలక్షన్స్ ముందు ఎవరో ఒక విలేకరి ఏదో అడిగితే, మీ గురువు గారు అక్కడ రాజకీయాల్లో ఎవడండి గురువు, ఇలాంటి మాటలు మాట్లాడితే ముడ్డు మీద దంతా అని చెప్పేసి అన్నాడు ఓపెన్గా అన్నాడు. ఒకసారి యూట్యూబ్లో చూడండి, ముడ్డు మీద దంతా ఆయన నా డాషుల్ని అని చెప్పేసి అన్నాడు. ఒకసారి మీరు యూట్యూబ్లో చూడండి కావాలంటే. ఇప్పుడు వీళ్ళ ఆస్తులు అవన్నీ కూడా హైదరాబాద్ తెలంగాణలో ఉన్నాయి, జైబేరికి సంబంధించినవి. అంటే ఆంధ్రాలో ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయిలేండి ఈ మురళీమోహన్ అనేవాడికి. అయితే ఎక్కువ మాట్లాడితే ముడ్డు మీద దంతం కాదు, ఆస్తులన్నీ ధ్వంసం అయిపోతాయి. ఎందుకంటే హైడ్రా ఎంతది, సాయంత్రానికి నేలమట్టం అయిపోతాయి. కాబట్టి ఏం మాట్లాడు, జగన్మోహన్ రెడ్డి పోన్లే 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 అని వదిలేశాడు. కాబట్టి తనను తాను సెక్యూర్ చేసుకోలేని చేతగానోడు జగన్మోహన్ రెడ్డి. తను చేసిన పనులు బయటికి చెప్పుకోవడం చేతగానోడు జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి చెత్త వెధవల్ని నోరు మూపించడం చేతకాలేనోడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఇలాంటి వెధవలు ఏదైనా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి మనం చూసి చూడనట్టు వదిలేయాలి అంతే అని జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నారు. కానీ ఇలాంటి అభిమానులు అయితే క్వశ్చన్ చేస్తూనే ఉంటారండి. మురళీమోహన్ గారు ఒక్కలే కాదు, చిరంజీవి కూడా దండం పెట్టి చాలా నటించాడు. పవన్ కళ్యాణ్ దాన్ని బాగా పొలిటికల్ వాడుకున్నారు.
ఇప్పుడు దాన్ని పెద్ద హైలైట్ చేస్తున్నారు, అన్న దండం పెట్టాడు, తమ్ముడు పిండం పెట్టాడు అని చెప్పేసి. రేపు జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత వాళ్ళు మళ్ళా ఈ టాలీవుడ్ డైరెక్టర్లు, హీరోలు వీళ్ళందరూ మళ్ళీ రావాలి కదా. అప్పుడు ఎవరు దండం పెడతారు, ఎవరు పిండం పెడతారు అనేది తెలుస్తుంది ఖచ్చితంగా. ఎందుకు ఇవన్నీ? మనోడు చేస్తే వంట, ఎదుటోడు చేస్తే పెంట అన్నట్టు ఎందుకు స్టేటస్ మోహన్ ఇవన్నీ? నీకు స్టేటస్ కావాలా? ముఖ్యమంత్రి అనుకుంటున్నావా లేదా ఏమనుకుంటున్నావు? నిన్ను ఎవడు రమ్మన్నాడు? కరోనా టైంలో ఎక్కడ దాక్కున్నావు? ఎప్పుడైనా ఒక రూపాయి ఇచ్చావా సీఎం రిలీఫ్ ఫండ్కి? కరోనా టైంలో ఎవరైనా వచ్చారా? ప్రజలకు సేవ చేశారా? అసలు ఆంధ్రాలో ఉంటారు మీరు, ఆంధ్ర రాజకీయాల గురించి మాట్లాడతారు, సిగ్గు శరం ఉందా కొంచెమైనా అని నేను అడగట్లేదండి, ప్రజలు అడుగుతున్నారు. ఫేస్బుక్లో ఆ వీడియో నేను చూశాను, దానికి సంబంధించిన లింక్ కూడా ఉందండి. అది నేను ఇప్పుడు కామెంట్స్లో పెడతాను, కావాలంటే ఎవరైనా మీరు ఆ లింక్ మీద క్లిక్ చేసి ఆ వీడియో చూడొచ్చండి. Thank you very much.